చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ చందమామ కథల పుస్తకంలో వచ్చిన పుష్పగిరి పుణ్యక్షేత్రం వెనుక ఉన్న కథను గురించి తెలుసుకుందాము. చాలా కాలం క్రిందట ఒక గ్రామంలో నిష్ఠాపరుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు దివ్యక్షేత్రాలు దర్శించాలని, పుణ్యనదులన్నిటిలోనే మునిగి తరించాలని ఎంతో ఇష్టం ఉండేది. అయితే పుట్టు పేద కావటం చేత ఆ కోరిక తీరేది కాదని అక్కడితోనే తృప్తి పడేవాడు. ఇంతలో ఆ బ్రాహ్మణుడికి కాలం సమీపించగా ఒక్కగానొక్క కుమారుడైన చైనుల్ని చేరబిలిచి, నాయనా, ఎంత ప్రయత్నించినా నా జీవితంలో తీర్థయాత్రలు సేవించుకోవటం గాని, పుణ్యనదులలో స్నానం చేయటం గాని పడలేదు. ఈ కోరిక అలాగే నిలిచిపోయింది. కాబట్టి నీకైనా సావకాశం చిక్కినట్టయితే నా అస్థికలు వీలైనన్ని పుణ్యనదుల్లో కలపవలసిందిగా, ముఖ్యంగా పవిత్రమైన గంగానదిలో కలపవలసిందని, ఈ ఒక్క పని నీవు చేశావంటే ఆత్మ సంతృప్తి పడుతుంది, నాకు ముక్తి మార్గం ఏర్పడుతుంది అంటూ తన తుది కోరిక వెల్లడించి దేహయాత్ర చాలించాడు. చైనులు పితృభక్తి కలవాడు. అందుచేత అతడు అప్పో సప్పో చేసైనా సరే తండ్రి కోరిక తీర్చాలనుకున్నాడు. కొడుకును అనిపించుకుంటూ ఈ మాత్రం పని చెయ్యలేకపోతే నా జన్మ ఏం జన్మ అనే సంకల్పంతో బయలుదేరిపోయి ఎన్ని కష్టాలకైనా ఓర్చి కాశీక్షేత్రం దర్శించుకుని తండ్రి అస్థికలు గంగానదిలో కలపాలని నిశ్చయించుకున్నాడు. ఆ కాలంలో ఇప్పటిలాగా రైళ్లా విమానాలా ఇట్టే వెళ్ళి అట్టే రావటానికి కాలినడకన పోవాలి, కీకారణ్యాలు దాటాలి, కష్టసుఖాలు వంట పట్టించుకోవాలి. ఇన్ని జరిగినా బయలుదేరిన మనిషి మళ్ళీ ఇంటికి చేరుకునే వరకు నమ్మకం లేకపోయే. అందుకనే కాశీకి వెళ్ళినవాడు కాటికి పోయినవాడు తిరిగి రారు అనే సామెత కూడా ఆ రోజుల్లో ఏర్పడింది. చైనులు పాదచారి అయ్యి బయలుదేరాడు. రోజుకొక గ్రామం చొప్పున సంచారం చేస్తూ దారిలో తగిలిన క్షేత్రాలన్నీ దర్శిస్తూ పరలోకాన ఉండే తండ్రికి గతులు కల్పిస్తూ వెళుతున్నాడు. పోయి పోయి అతడు కడప జిల్లాలో కాలు పెట్టాడు. అక్కడ పినాకిని నది ప్రవహిస్తున్నది. సరే, ఇందులో కూడా స్నానం చేసి పోదాం అనుకుని అస్థికల మూట నదికి దగ్గరగా పెట్టి చైనులు నదిలోకి దిగాడు. అతడు స్నానం చేసుకుని సంధ్య వార్చుకుని వచ్చి మళ్ళీ మూట భుజాన వేసుకుని పోదామనుకున్నాడు. తీరా చూడగా ప్రవహించే పినాకిని నది పొంగు వచ్చి ఆ మూటంతా తడిసిపోయి ఉన్నది. సరే, తడిగుడ్డ ఆరబెట్టి మళ్ళీ కట్టుకుందామనే ఉద్దేశంతో మూట విప్పాడు. మూట విప్పేసరికి అస్థికలు మాయమై వాటికి బదులుగా అమోఘంగా పరిమళిస్తున్న తెల్లటి మల్లెపూలు కనుల పండుగగా కనిపించాయి. ఇవి చూచి చైనులు ఆశ్చర్యంతో చకితుడయ్యాడు. ఆహా, పినాకిని జలం ఎంతటి మహిమగలది! కాశీలో ఉండే గంగా మహత్యం ఎటువంటిదో నేను ఎరుగను. కానీ పినాకిని మహిమ కళ్ళారా ప్రత్యక్షంగా చూడగలిగాను. నా తండ్రికి తరుణోపాయం కలిగింది. ఆయన ముక్తి పొందేశారు. నా విధి నేను నెరవేర్చుకున్న వాడినయ్యాను. ఇక నేను కాశీకి పోనక్కర్లేదు. ఇక్కడనే ధన్యుడనయ్యాను అంటూ అపరిమిత ఆనంద భరితుడై తండ్రిని స్మరిస్తూ ఆ పువ్వులను పినాకిని ప్రవాహంలో కలిపివేసి ఇంటి ముఖం పట్టాడు. ఏమి చిత్రమో కాని చైనులు స్నానం చేసిన తావు ఒక మడుగుగా ఏర్పడింది. ఒక రోజున ఒక ముసలివాడు పశువులకు నీళ్లు పెట్టడానికి ఆ రేవుకి వచ్చాడు. బక్కచిక్కి ఉన్న ఆ పశువులు మడుగులో నీళ్లు తాగి యువతలకు వచ్చేసరికల్లా మిసిమిసలాడుతూ బలంగానూ పడుచుగాను మారిపోయాయి. ఈ వింత చూచి తాతకు ఆశ్చర్యం కలిగింది. తన పశువులు పడుచువైనాయనే సంతోషంతో తను కూడా మడుగులోకి దిగి స్నానం చేశాడు. స్నానం చేసి గట్టుపైకి వచ్చేసరికల్లా తాతకి ముసలి రూపం పోయి పడుచువాడయ్యాడు. సరిగ్గా అదే సమయానికి ఆ ముసలివాని భార్య నెత్తిని కూటికుండ పెట్టుకుని ఆ దారిన పొలానికి పోతూ ఉంది. అలా పోతూ ఉన్న ఆమెను అతడు పలకరించేసరికి ఎవడో తుంటరి తనతో సరాగాలు ఆడుతున్నాడు అనుకుని ఎదిరించి సమాధానం చెప్పసాగింది. నేను నీ భర్తను ఫలానా ముసలివాడినే అని ఎంత చెప్పినా ఆమె నమ్మకపోయేసరికి అతను ఆమెను బరబరా చెయ్యి పట్టుకుని లాగి మడుగులో ముంచాడు. ఏముంది, పైకి వచ్చేసరికి ఆమె రూపవతి యవ్వనవతిగా మారిపోయింది. తీరా ముసలివాడు అతని భార్య కలిసి ఇంటికి వెళ్ళేటప్పటికీ వాళ్ళ బిడ్డలు తల్లిదండ్రుల్ని ఆనవాలు పట్టలేకపోయారు. తరువాత క్రమంగా నిజానిజాలు బయలుపడి పినాకిని జలమహిమ అందరికీ వెల్లడయ్యింది. అప్పటినుంచి ఆ మడుగులో స్నానం చేసి ప్రజలు అమరత్వం పొందటం ప్రారంభమైంది. కొద్ది కాలానికల్లా ఈ వర్తమానం త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి చెవుల పడింది. ఇలా ఇంతమంది ప్రజలు అమరత్వం పొందుతూ ఉంటే జనన మరణ సమతుల్యం లోపిస్తుంది కనుక ఈ విషయాన్ని బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి చెప్పాడు. అయితే భూలోకంలో ఇటువంటి మడుగు ఎలా పుట్టింది అని దివ్య దృష్టితో చూచాడు బ్రహ్మదేవుడు. పూర్వకాలమందు తన తల్లి దాస్య విముక్తి కోసం దేవలోకం నుంచి గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకుపోతూ ఉండగా దేవేంద్రుడు ఎదిరించాడు. అప్పుడు ఇద్దరి మధ్యన ఘోర యుద్ధం జరిగింది. ఆ పోరాటంలో అమృత బిందువు ఒకటి చింది భూలోకంలో ఇప్పుడు ఆ మడుగు ఉండే చోటున పడి ఉండినట్టు గ్రహించాడు. అమరత్వం ఇచ్చే ఇటువంటి మడుగు భూలోకంలో ఉండకూడదు అని బ్రహ్మకు కూడా అనిపించింది. వెంటనే బ్రహ్మ హనుమంతుణ్ణి పిలిచి, హనుమ, ఒక పర్వతం తెచ్చి పినాకినిలో ఉండే ఆ మడుగును కప్పి ఉంచమని చెప్పాడు.
చెప్పడమే తడవుగా ఆంజనేయుడు బ్రహ్మాండమైన పర్వతం ఒకటి తెచ్చి ఆ మడుగులో పడవేశాడు. కానీ ఆ పినాకిని జలమహిమ ఏమిటో కానీ హనుమంతుడు పడవేసిన పర్వతం మడుగుని కప్పివేయటానికి బదులు నీటిపైన తేలి ఆడుతూ ఉంది. ఈ చిత్రం చూసి బ్రహ్మకు కంగారు పుట్టింది. అతనికేమీ తోచక నారదుణ్ణి వెంట పెట్టుకుని సరాసరి శివుని వద్దకు వెళ్ళాడు. శివునికి కూడా ఈ విషయంలో ఏమీ పాలుపోక ఆ ముగ్గురు కలిసి వైకుంఠంలో ఉండే విష్ణుమూర్తి వద్దకు పోయి జరిగిన వైనాలన్నీ పూసగుచ్చినట్లు ఆ జగన్నాటక సూత్రధారుడికి వినికిడి చేశారు. విష్ణుమూర్తి చిరునవ్వుతో అంతా విని తర్వాత శివకేశవులు మానవ రూపంలో భూలోకానికి దిగివచ్చి ఆ మడుగుపైన తేలి ఆడుతూ ఉన్న పర్వతాన్ని ఒకవైపున శివుడు, రెండో వైపున కేశవుడు అదిమి పట్టి అణిచివేశారు. అప్పుడు వారి ప్రభావం వల్ల ఆ పర్వతం భూమిపైన అణిగి ఉండి మడుగు మూసుకుపోయింది. ఆ బ్రాహ్మణుడి అస్థికలు పువ్వులుగా మార్చగల మహిమ కలిగింది పినాకిని నదీజలం. అటువంటి నీటిలో ఆంజనేయుడు పర్వతం తెచ్చి పడవేశాడు. ఈ రెండు కారణాల వల్ల ఆ పర్వతానికి పుష్పగిరి అనే పేరు వచ్చింది అంటారు. శివకేశవులు ఇద్దరూ దిగివచ్చి ఆ పర్వతాన్ని అణచడం చేత కొండకు రెండు పక్కల ఆ ఇద్దరి ఆలయాలు వెలిసి అది ఈనాడు ఒక దివ్యక్షేత్రమై ఉన్నది. శివస్వరూపుడైన వైద్యనాథేశ్వరుడు, విష్ణు స్వరూపుడైన చెన్నకేశవ స్వామి నిలయమైన పుష్పగిరి హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అద్భుత శిల్ప సౌందర్యంతో, అపురూప కట్టడాలతో ఈ క్షేత్రం అలరాడుతుంది. ఇక్కడ గొప్ప ఉత్సవాలు జరుగుతాయి. లక్షలాది జనం స్వాముల దర్శనానికి వస్తూ ఉంటారు. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పుష్పగిరి కడప నుంచి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.